నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. వృషభ రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి వీళ్ళ లగ్నాధిపతి శుక్రుడు వచ్చేసి వీళ్ళకి అష్టమ స్థానం నుంచి తర్వాత భాగ్యస్థానంలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితి మనం చూసుకుంటే కనుక స్టార్టింగ్లో కొద్దిగా ఫైనాన్షియల్గా వీళ్ళు ఇబ్బంది పడినా సరే మెల్లిమెల్లిగా మంత్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దికి కొద్దిగా ఫైనాన్షియల్గా బెటర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇది వరకు ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటే గనక ఆ అప్పులన్నీ కూడా మళ్ళీ వీళ్ళకి రిటర్న్ రావడం అనేది కనిపిస్తూ ఉంది. దశమ స్థానంలో మనకి శని సంచారము ఇదివరకు కొద్దిగా ఆఫీస్కి సంబంధించి ఉద్యోగరీత్యా మేనేజర్స్ దగ్గర నుంచి మీకు ఏదైనా ఇబ్బందులు కలిగి ఉంటే కనుక అది మెల్లిమెల్లిగా రె రెజల్యూషన్ కనిపిస్తూ ఉంది. అది రిజాల్వ్ అయిన తర్వాత కాకపోతే ఏంటంటే మీరు కెరియర్ పరంగా ఆఫీస్లో సిచ్యువేషన్స్ ఎలాంటి పరిస్థితులు వస్తాయంటే మీ మాట తీరు వల్ల కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ ద్వితీయ వాక్ వాక్స్థానానికి సంబంధించిన బుధుడు వక్రిగతిలో ఉంటారు కాబట్టి దానివల్ల మీకు కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. IT రంగంలో కానీ అకౌంట్స్లో వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా, బ్యాంకింగ్ సెక్టార్లో వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు మీరు ఎక్కడ కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్ జరుగుతున్నదా లేదా, ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి. IT రంగంలో ఉన్న వాళ్ళు ఏంటంటే డేటా బ్యాకప్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే బుధుడు వక్రిగతిలో ఉన్నప్పుడు కమ్యూనికేషన్కి సంబంధించిన గ్రహం కాబట్టి మనకి ఆ వైరింగ్స్కి సంబంధించి డేటాకి సంబంధించి కొద్దిపాటిగా మిస్ మిస్ హ్యాండిల్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. ఆ కెరియర్స్లో లేకున్న వాళ్ళు గృహంలో ఉండే హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉంటే గనక మీరేం చేస్తారంటే వీలైనంత మట్టుకు మౌనం పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే బుధుడు వక్రీగతిలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు, ఎస్పెషల్లీ కమ్యూనికేషన్లో అనమాట. మనం మాట్లాడే మాట ఒకటి ఉంటుంది, అవతల వాళ్ళు అర్థం చేసుకున్నది ఇంకోటి ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు మనకు కనిపిస్తుంది. దాని తర్వాత నార్మల్గా మళ్ళీ నార్మల్ డైరెక్షన్లోకి వచ్చేస్తారు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. తృతీయ స్థానంలో కుజుడి సంచారం జరుగుతుంది. ఆయన వక్రిగతిలోకి వెళ్తారు డిసెంబర్ ఏడో తారీఖున కాబట్టి తోబుట్టువులతో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది, లేదా వాళ్ళ కోసం మీరు డబ్బు ఖర్చు పెట్టే ఛాన్సెస్ కనిపిస్తూ క్లియర్గా ఉందన్నమాట. సో అంటే వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు ఈ డబ్బులు దీనికోసం ఖర్చు అవుతుంది అని ఎక్స్పెక్టేషన్ చేయకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఆ ఆ పొజిషన్లో కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి.
కాకపోతే మీకు ఇక్కడ లాభస్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు నెట్వర్క్ సర్కిల్ నుంచి కొద్దిపాటిగా చీటింగ్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏదైనా సలహా అడగచ్చు వాళ్ళని, ఆ సలహా వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆ సలహా అది మీకు ప్రాపర్గా హెల్ప్ అవ్వకపోవచ్చు. సో దానివల్ల కూడా మీకు కొద్దిగా చీట్ అయిన ఫీలింగ్ కనిపిస్తూ ఉంది. వీలైనంత మట్టుకు కొద్దిగా అంటే మీ ఎవరైతే మగవాళ్ళు వృషభ రాశిలో ఉంటారో కొద్దిగా ఫీమేల్ కౌంటర్స్ తోటి కొంచెం కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే రవి వృశ్చిక రాశి సప్తమ స్థానం నుంచి అష్టమానికి వెళ్తారో అవతల వ్యక్తుల గురించి తెలియని సీక్రెట్స్ బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా మీ గురించి కూడా కొన్ని స్కాండల్స్ బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు కొద్దిగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి వీలైనంత మట్టుకు. ఏదన్నా మాట్లాడినా దానికి ప్రాపర్గా డాక్యుమెంటేషన్, ఎస్పెషల్లీ బిజినెస్ పరంగా చూసుకుంటే బిజినెస్లో కూడా ఎవరైనా కొత్త వెంచర్స్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఇది గుడ్ టైం కాదు, కొద్దిగా వెయిట్ చేయండి. ఎందువల్ల అంటే మనకి బుధుడు వక్రీలో ఉన్నారు, కుజుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. అంటే ఈ మెయిన్ గ్రహాలన్నీ కూడా వక్రీలో ఉండడం వల్ల మీరు తీసుకున్న డెసిషన్స్ కొద్దిపాటిగా ఫేవరబుల్గా రిజల్ట్స్ ఉండవు. కొత్త వెంచర్స్ బిజినెస్ పార్ట్నర్స్తో చేయాలనుకునే వాళ్ళు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. ఈ నెల కొద్దిగా వాయిదా వేస్తే బాగుంటుంది మీకు కూడా. ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు, లిటిగేషన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావచ్చు, గవర్నమెంట్ నుంచి కూడా ఏదైనా ప్రాపర్టీ డాక్యుమెంట్స్ విషయంలో కొద్దిగా సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. మీరు డబ్బు కూడా కొద్దిపాటిగా గృహానికి సంబంధించి డబ్బు ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఉందంటే గత కాలంగా ఏదైనా పేమెంట్స్ చేయని పరిస్థితులు ఏవైనా ఉంటే, అంటే కొంతమంది ప్రాపర్టీ ట్యాక్స్ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఇట్లాంటివి ఏదైనా పే చేయకుండా ఉంటే దానికోసం డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఇది వరకు ఎవరికైనా జాబ్స్ సడన్గా పోయి ఉంటే కనుక, జాబ్ లాస్ జరిగి ఉంటే కనుక ఈ నెల మీకు రవి మారిన తర్వాత సడన్గా జాబ్ వచ్చే పరిస్థితులు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈలోపు మీరు ఏం చేస్తారంటే మీ కెరియర్ని ఇంకా బెటర్గా యాక్సెస్ చేసుకోవడానికి ఏదైనా సర్టిఫికేషన్స్ కానీ ఏదైనా స్కిల్ సెట్స్ కానీ కొద్దిగా ఎక్కువ వర్కౌట్ చేయడానికి ట్రై చేయండి. ఆల్రెడీ ఆ ఫీల్డ్లో లేని వాళ్ళు ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ కోసము గట్టిగా ప్రయత్నాలు మొదలు పెడితే కనుక మీకు డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు మీకు ఏదైనా ఒక మంచి జాబ్లో ల్యాండ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇది వరకు మిమ్మల్ని ఎవరైనా సరే అవమానించి మిమ్మల్ని హ్యూమిలియేట్ చేసి మీరు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ నెల మిమ్మల్ని పొగడడానికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు తప్పు కాదు, మీరు చేసింది తప్పు కాదని చెప్పి మిమ్మల్ని ఒక పాజిటివ్ వేలో మిమ్మల్ని లైమ్ లైట్లో పెట్టే పరిస్థితి కూడా గోచరిస్తుంది. కాబట్టి ఈ నెల వృషభ రాశి వాళ్ళకి ఈ విషయంలో కొద్దిగా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉన్నాయి. అండ్ హెల్త్ పరంగా వచ్చేసరికి హెల్త్లో వీళ్ళకి కొద్దిగా మానసికంగా ఒత్తిడి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో కుజుడు వక్రిలో ఉండి నీచలో ఉంటారు కాబట్టి సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు సూపర్ యాక్టివ్గా ఉంటుంది కాబట్టి అనవసరమైన ఇబ్బంది పడి మీ మీకు మీరే ఏదైనా ఎక్కువ ఆలోచించుకుని దానివల్ల స్ట్రెస్కి లోన్ అయ్యే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. భాగస్వామి నుంచి మీకు మంచి సపోర్ట్ దొరుకుతుంది. శుక్రుడు ఎప్పుడైతే మకర రాశి భాగ్యస్థానంలోకి ట్రాన్సిట్ అవుతారో ఎవరైనా ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి కూడా మంచి ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి. దూరదేశ ప్రయాణాలు, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళాలనుకునే వాళ్ళకు కూడా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా కొద్దిగా స్కిన్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించి సైనస్ ప్రాబ్లమ్స్కి కనిపిస్తున్నాయి నాకు హెల్త్ పరంగా. నేను ఇచ్చే అడ్వైస్ ఏంటి అంటే కనుక కొత్త వెంచర్స్లోకి వెళ్ళకండి, వీలైనంత మట్టుకు ఈ నెల కొద్దిగా వాయిదా వేసుకోండి. గృహాలు, భూములు ఎవరైనా కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఈ నెల కొద్దిగా వాయిదా వేసుకొని ఆ డబ్బంతా కూడా సేవ్ చేసుకొని నెక్స్ట్ మంత్ ప్లాన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా బెటర్గా మీకు రిజల్ట్స్ రావాలి అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయాలు ఏవైనా ఉంటే కనుక, అంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న ఆలయాలు ఉంటే కనుక అక్కడ ప్రతి శుక్రవారము మీరు అమ్మవారికి దర్శనం చేసుకొని మీ పేరు మీద అభిషేకం, అర్చన చేయించుకోండి. ఇంట్లో కూడా మీరు ప్రతి శుక్రవారము ఆవు నెయ్యితో దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు శుక్రుడు లభిస్ లాభం ఎక్కువ పొందడానికి హెల్ప్ అవుతుంది. అది కాకుండా కుజుడు నీచలో ఉండి రెట్రోలో ఉంటారు కాబట్టి దానికోసం మీరు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆయనకి అభిషేకము లేదా అర్చన చేయించి ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కనుక తిరిగినట్టయితే మీకు ఈ ప్రాబ్లమ్స్లో నుంచి బయటికి వచ్చే ఛాన్సెస్ బెటర్గా ఉంటాయి అన్నమాట. డిసెంబర్ గ్రహ గోచారము మనం కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ ఆరో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ మేషరా సారీ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ ఐదు రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.